ఓడియమ్మ, ఫస్ట్ ఆర్డరే ఇంత లాంగ్ పడ్డదే మామ మనకి. నన్నయ్యలో పికప్ చేసుకోవాలి. ఈ నన్నయ్య ఎక్కడ ఉంటుందంటే మన మాదాపూర్ డీమార్ట్ బ్యాక్ సైడ్ గలీలో ఉంటుంది. అక్కడ పికప్ చేసుకొని ఏడికి మెహదీపట్నమా, మెహదీపట్నం దాటేసి పోవాలి. వన్ ట్వంటీ సిక్స్ రూపీస్ వేసిండు, నలభై రూపాయలు రిటర్న్ ఎర్నింగ్ ఫస్ట్ ఆర్డర్. సరే accept. Time seven fifty eight అవుతుంది మామ. లాగిన్ చేయగానే మనకి ఆర్డర్ పడ్డది. ఇంకా సరే ఏం చేద్దాం, పోయి పికప్ అయితే చేసుకున్నాం.
హలో మామ, హ్యాపీ మార్నింగ్. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను నా బైక్ కొనడం కోసం చేస్తున్న మనీ ఎర్నింగ్ ఛాలెంజ్లో ఈరోజు డే వన్ మామ. అసలు ఈ బైక్ కొనడం కోసం ఛాలెంజ్ ఎందుకు చేస్తున్నాడు అని అందరూ అనుకుంటుండొచ్చు. ఏం లేదు మామ, నేను ఇంతకుముందే చాలాసార్లు బైక్ కొందామని మనీ చాలా సేవ్ చేసిన, కానీ అన్నీ వేస్ట్ అయిపోయినాయి అవి. సో ఈసారి అలా అవ్వకుండా ఉండడానికే ఈ ఛాలెంజ్ తీసుకున్నా. ఈ ఛాలెంజ్లో ఎలా అయినా సరే నేను బైక్ కొనాల్సిందే, కొని తీరాల్సిందే. సో అందుకే ఈ ఛాలెంజ్ తీసుకున్నా, నాలో నాపై నాపై నాకు నమ్మకం రావడం కోసం.
వచ్చేసాం మామ లొకేషన్కి. నన్నయ్య ఆర్డర్ రెడీ ఉంది ముందే. రెడీ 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 బైక్ ఇక్కడ పెట్టేసి పోయి పికప్ చేసుకుందాం. గీ కారం పొడి idli. Okay right, pickup complete మావా.
ఇక్కడనే ఇక్కడనే
ఇక్కడనే ఇక్కడనే పెట్టం ఏమని చెప్పింది.
ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు.
అదే ఫోన్ చేసినా ఇక్కడ ఇచ్చి ఇవ్వమని చెప్పింది వాచ్మెన్ దగ్గర. వాచ్మెన్ దగ్గరనే ఇచ్చి ఇవ్వమని చెప్పింది.
అదే వాళ్ళు రావాలా, మేము తీసుకొని ఆడ పెట్టుకుంటాం, రాకపోతే ఏం చేస్తాము?
ఆయమ్మ వస్తుందని చెప్పారు.
అయిపోతుందంట, ఆడ పెడతారు లోపలికి.
ఓకే ఓకే రైట్ చెప్పిన
ఫోన్ చేసి కదా ఇక్కడ బయటకు రా.
పోతున్నాం నా, ఇంకా పెట్టేసి ఇంకా ఆడ నేనే. హలో, ఇక్కడ వాచ్మెన్ రూమ్లో పెట్టేశానండి. Okay thank you. Delivery completed. Forty rupees వస్తాయి ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే. ఫార్టీ ఇస్తాడా లేకపోతే ఆర్డర్ ఇస్తాడా మనకి? నలభై రూపాయలు మైనస్ చేసి ఆర్డర్ అయితే వేసిండు మామ మనకి. యాభై తొమ్మిది రూపాయలు ఆర్డర్ వేసిండు. షాగోస్లో పికప్ చేసేసుకొని రోడ్ నంబర్ సెవెంటీ జూబ్లీహిల్స్ వెళ్ళాలి. షాగోస్లో ఎంత పొద్దున ఏముంటాయి అబ్బా పడడానికి. బ్యాగ్ సెల్ఫీ అడుగుతుంది ఒకటి, బండి పెట్టి సెల్ఫీ దిగుదాం. Right, completed pickup.
బైక్ కొనడం కోసం అయితే రెండు సోర్సెస్ పెట్టుకున్నా మామ. ఒకటి నేను ఎలాగో ఎర్న్ చేస్తా స్విగ్గీయో జొమాటోనో చేసి, ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ నుంచి మనం మనీ ఎర్న్ చేయాలి. దానికోసం నాకు మీ సపోర్ట్ కావాలి మామ. మీ సపోర్ట్ ఉంటేనే అది అవ్వగలుగుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి.
Okay, next order కూడా వచ్చేసింది మామ. ఇదేదో ఆరోమేల్ అంట, యాభై తొమ్మిది రూపాయలు ఇచ్చిండు. యాక్సెప్ట్. ఫాల్కన్ లివింగ్ దుర్గం చెరువులో ఇవ్వాలి. పెట్రోల్ కొట్టించుకోవాలి మామ, ఇది కొట్టుకుంటుంది, ఎక్కడైపోతుందో తెలియదు. రిస్క్ ఎందుకు, దగ్గరలో పెట్రోల్ బంక్ ఉన్నప్పుడు కొట్టించుకోవడం బెటర్. త్రీ సిక్స్టీ మనం three three sixty. Trishika, thank you. Radha, three zero two. Page and whole twenty two twenty two right. Oil ఇక్కడ ఉంది స్కానర్ ఉంది. బాగున్నా.
ఈ ఫ్రెండ్స్ వాళ్ళు బాగు చేయడానికి ఉంటారో నాశనం చేయడానికి ఉంటారో ఏం అర్థం కాదు మామ. నేను స్మోకింగ్ డ్రింకింగ్ మానేసిన అని చెప్తే ఎప్పటి వరకా, రేపటి వరకా, సాయంత్రం వరకా, లేదు మామ సాయంత్రం రూమ్కి వచ్చి తాగుదామంట. మానేసినారా బాబు అంటే తాగుదాంరా అంటారు. ఈరోజు తాగి రేపటి నుంచి బంద్ చేయరా అంటారు. ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే ఇంకేం బాగుపడతాం.
ఏంది మావా అసలు ఆర్డరే పడతలేదు. లెవెన్ థర్టీకి ఆర్డర్ ఇచ్చిన, లెవెన్ థర్టీ తర్వాత ఆర్డరే పడతలేదు. అందరు ఖాళీ అని కూర్చున్నారు. అసలు స్విగ్గీ వాళ్ళు లేరు అక్కడ. స్విగ్గీ వాళ్ళు లేరంటే ఆర్డర్లు పడతలేవు స్విగ్గీలో. ఖాళీగానే కూర్చున్నారు అందరు. పడతలేవా? ఏదో ఫోన్లో బిజీ ఉన్నారులే. మనం ముందుకు పోయి మెట్రో దాటిన తర్వాత కూర్చుందాం. ఆర్డర్ ఎలాగో పడతలేదు, అప్పటిదాకా ఖాళీగా కూర్చోవడం ఎందుకు మామ? లంచ్ చేస్తే ఓ పని అయిపోతుంది. చాలాసేపు ఆర్డర్ పడక. సరే మామ, నేను తినేసి మళ్ళీ వీడియో చేస్తా. బాయ్. పన్నెండు తర్వాత ఇప్పుడు వచ్చింది మామ ఆర్డర్, రాయలసీమ రుచుల నుంచి పికప్ చేసుకున్నా. ఇది వచ్చేసి ల్యాండ్ కోయిల్స్లో ఇవ్వాలి. కరెక్ట్ తినే టైంలో పడ్డది, అప్పటిదాకా పడలేదు. కరెక్ట్ తిందామన్న కూర్చున్న టైంలో పడ్డది, సగం తిన్నా ఆర్డర్ పడ్డది. నేనమ్మ ఓ ఇన్స్టామార్ట్లో ఇవి కూడా బుక్ చేసుకుంటున్నారా? వైర్లెస్ హెడ్ ఫోన్స్ డ్యూ ఇన్స్టామార్ట్లోనూ ఎందుకు బుక్ చేసుకోవడం ఇవి మనకెందుకు అయినా. ఓటీపీ చెప్పండి, కోడ్ వచ్చింది
Seven eight three six.
seven eight three six. Okay, thank you.
టైం వచ్చేసి ఫోర్ అవుతుంది మామ. ఇప్పటిదాకా మన అమౌంట్ వెయ్యి మూడు రూపాయలు అయినాయి, థౌజండ్ త్రీ రూపీస్. అన్నీ పదహారు ఆర్డర్లు కంప్లీట్ అయినాయి. కరెక్ట్ ఎనిమిది గంటల ఆరు నిమిషాల డ్యూటీ అయింది. ఇందాకే కొత్తది వేయించామా ఇది, నాకేం అవసరం లేదు అది. దగ్గర దగ్గర ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి అసలు ఇది వాడనే లేదు. ఈరోజు ఎందుకో వేయించాలనిపించింది, నాకు పెద్దగా అవసరం కూడా లేదు. ఈ మాదాపూర్లో జూబ్లీహిల్స్ ఏరియాలలో మ్యాపే వాడను నేను అసలు, మ్యాపే యూజ్ చేయను ఎక్కువ. ఏదో వేయించాలనిపించి వేయించేసిన. ఇక ఆర్డర్ పడట్లేదు, అవుట్ ఆఫ్ జోన్ అంట. హైటెక్ సిటీ పోవాలి ఇక. రాజమండ్రి శ్రీనివాస మిక్చర్ పాయింట్ నలభై తొమ్మిది రూపాయలు ఆర్డరు. సర్జు ఎనిమిది రూపాయలు పడింది. యాక్సెప్ట్ చే ఫస్ట్ ఇది యాక్సెప్ట్ చేద్దాము. సర్జ్ ఎనిమిది రూపాయలు పడ్డది కదా. ఓ రైటే మావా, ఎనిమిది రూపాయలు పడ్డది. ఇది దీన్ని చూసి ట్వంటీ పర్సెంట్ ఉంది కదా, దా ఈ ట్వంటీ ట్వంటీ పర్సెంట్ ఉంది కదా, నేను దాన్ని చూసి ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా నేమో పర్ ఆర్డర్కే అనుకున్నా, కానీ ట్వంటీ పర్సెంట్ పెట్టిండు. ఇప్పుడు చూసుకున్నా అది ఆర్డర్ నలభై తొమ్మిది రూపాయలు పడ్డది. ఇది తీసుకెళ్ళి అమ్మాయి హోమ్ పూజ దగ్గరనో ఎడనో ఇవ్వాలి. రైట్, మనం ఆర్డర్ అవతల ఇవ్వాలి మావా. Engineering staff college of India ఉందా, దాంట్లో ఇవ్వాలి. మ్యాప్ చూడండి, ఇంకా మూడు కిలోమీటర్లు చూపిస్తుంది. మూడు కిలోమీటర్లు తిరిగి రమ్మంటుంది మ్యాప్. అట్లుంటుంది మ్యాప్తోన. అంటే యూటర్న్ లేదు ఈ రూట్లో, ఈ రూట్లో ఏడా యూటర్నే లేదు మధ్యలో. సో అందుకే అంత తిరిగి రమ్మంటుంది అది. అరే ఇక్కడ ఉంది మావా యూటర్న్, లేదు మధ్యలో ఏడా లేదు అనుకున్నా, ఇక్కడ ఉందిగా యూటర్న్. మరి చూపిస్తలేదు మ్యాప్. ఈ మ్యాప్ కూడా దొంగ మ్యాప్, అంతా దగ్గర ఉన్నప్పుడు చూపించవచ్చుగా. నేను అప్పుడే రైట్ సైడ్ లాక్కొని పోతుంటే. కథ చెబుతాను. Kautilya building, Kautilya building
last పోతే వైట్ కలర్ బోర్డు ఉంటుంది.
last corner.
Last left సైడ్లో బోర్డు ఉంటుంది, కోటిలో రాసిన బోర్డు.
ఓకే,
రికార్డ్ చేస్తావా?
అవును.
గోప్రో దేని యూట్యూబా?
అరే వీడిని ఎలా కొట్టాలరా నాకు అర్థం కాదు. ఇప్పుడు పిస్తా హౌస్ ఆర్డర్ చేసిండు మావ. ఏది గచ్చిబౌలి ఓల్డ్ ముంబై హైవేలో ఉన్నది పిస్తా హౌస్ ఆర్డర్ చేసిండు. యాక్సెప్ట్ చేద్దాం. ఇప్పుడు చూడండి, దీన్ని పికప్ చేసుకోవడానికి నేను ఎట్లా పోవాలి. హైటెక్ సిటీ సైబర్ టవర్స్ దగ్గర యూటర్న్ చేసుకోవాలి. యూటర్న్ చేసుకొని మళ్ళీ ఏడ ఏడ లుంబుయాను శివ అమ్మ ఇంత దూరం రా నాయన, ఎన్ని కిలోమీటర్లు ఉన్నది పిచ్చి లేపుతున్నది. ఐదు కిలోమీటర్లు పికప్పే, పికప్కే ఐదు కిలోమీటర్లు ఉంది. ఈ అమ్మ అదేదో నేను గచ్చిబౌలి నుండే ఖాళీగా వచ్చిన, గచ్చిబౌలిలో ఉన్నప్పుడు నాకు ఆర్డర్ వేయచ్చుగా. అంత దూరం నుంచి ఈడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆర్డర్ వేసి మళ్ళీ గచ్చిబౌలి పొమ్మంటున్నాడు. నేనేమనాలి మావా? ఏమనాలి? గచ్చిబౌలి నుండి హైటెక్ సిటీకి వచ్చిన తర్వాత మళ్ళీ గచ్చిబౌలి పికప్ గుంజుతాడా? చెప్తానా డాష్ కాడు.
క్యాష్ ఆన్ డెలివరీ ఉంది మా టూ ఫిఫ్టీ సెవెన్. యూసుఫ్ కూడా బస్తీ పోవాలా ఏమో వాయిస్ రికార్డ్ పెట్టిండు. ఇదేం ఆర్డర్ మామ, మళ్ళీ లాంగ్ వేసిండు. ఏడుంది? ఆర్ట్ ఆఫ్ దమ్లో పికప్ చేసుకోవాలి. ఆర్ట్ ఆఫ్ దమ్ జూబ్లీహిల్స్లో పికప్ చేసుకొని ఏడికి ఏడికి ఇది Venkata colony, Venkata colony, Chevella road. ఏడి అనేది అర్థమవుతలేదు. బండ్లో కూడా అత్తాపూరు ఏమో పదహారు కిలోమీటర్లు అవుతుంది. నూట పదమూడు రూపాయలు ఇచ్చిండు, పదిహేను రూపాయలు సర్జు. సర్లే యాక్సెప్ట్ చేద్దాం. Thank you sir. ఇది క్యాష్ ఆన్ డెలివరీ ఉంది మా six eleven rupees. Dev signature villas, Upparpally. Morning టైంలో ఏ లాంగ్ ఆర్డర్స్ వచ్చినా నేను యాక్సెప్ట్ చేస్తాను మామ. మార్నింగ్ నుంచి నైట్ లెవెన్ నైట్ దాకా ఏ ఆర్డర్ వచ్చినా యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ టైంలో లాంగ్ ఆర్డర్స్ రిజెక్ట్ చేసినాం అనుకో, నైట్ మనకు రిజెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉండదు. సో నైట్ ఒకవేళ రూమ్కి వెళ్ళినప్పుడు లాంగ్ ఆర్డర్ వేసింది అనుకో, అప్పుడు ఏం చేయలేంగా, రిజెక్ట్ చేయలేము, డెలివరీ చేయాల్సి వస్తుంది. సో అందుకని నేను డే టైంలో ఎంత లాంగ్ ఆర్డర్ వచ్చేసినా కొడతా. నైట్ రూమ్కి వెళ్ళే టైంలో లాంగ్ పడ్డా అంటే రిజెక్ట్ చేసేస్తా. అందుకని నేను అసలు ఈ టైంలో రిజెక్ట్ కొట్టను అసలు. దీని అమ్మ డిలే డిలే అని మొత్తుకుంటుంది. ఇప్పుడైతే పికప్ చేసుకున్నా అప్పుడే డిలే డిలే అని మొత్తుకుంటుంది. ఆయన ఎన్ని దోమలు ఉన్నాయి పురా, ముఖం చుట్టూ ముసురుకుంటున్నాయి. ఇలా ఉండే వాళ్ళు ఎట్లుంటున్నారో ఏందో. ఎన్ని చూడండి.
थाउजेंड है, खुले नहीं है।
చేంజ్ नहीं है मेरे पास,
देखिए रहेगा तब भी नहीं रहता बोलते, देखो रहता,
नहीं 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 रहता चिल्लर मेरे पास, आना नहीं तो बोलो। सिक्स नहीं है चिल्लर, खाली दो सौ
देखो रहता रहता। हम्म
कितना चाहिए? दो सौ
सिक्स टू।
तीन सौ चाहिए। డెలివరీ కంప్లీట్ కొట్టేద్దాం. సిక్స్ ట్వెల్వ్ సిక్స్ ట్వెల్వ్ మనకి ఇప్పుడు ఆర్డర్ వస్తుందా? ఫార్టీ రూపీస్ రావాలి రిటర్న్ ఎర్నింగ్. ఆర్డర్ ఇస్తాడు, అమౌంట్ ఇస్తాడు తెలియదు. మ్యాక్సిమం నాకు తెలిసి ఆర్డర్ ఇయ్యడు అనుకుంటున్నా, ఎందుకంటే జోన్కి చాలా దూరం ఉన్నా. ఎంత దూరం ఉన్నా చూడండి జోన్కి. ఈ వైట్ వైట్ ఇవన్నీ కనిపించేది రెస్టారెంట్లు. ఇది నా జోన్, నేనున్నది ఈడ ఈ డాట్ దగ్గర ఉన్నా. సర్లే ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి పోదాం ఇంకా. ఇది అమ్మ చెత్తనా కొడుకు, నలభై రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. ఇది కొత్త పుణ్యంకనే ఆర్డర్ వేసిండు మామ. Delicious by delish by home kitchen అంట. ఏడ మూసి రివర్ యానో పికప్ చేసుకొని షేక్పేట వెళ్ళ టోలీ చౌక్ వెళ్ళాలి. సర్లే యాక్సెప్ట్ ఏం చేస్తాం. One five eight seven. ఈ కొడుకులే రోడ్ల మీద రోడ్డు మీద కొట్టుకుంటున్నారు. నీ అమ్మ చిల్లర వాళ్ళు. నా కారు వచ్చి దెంగిపోతే తెలుస్తుంది. రోడ్డు మీద పొరలాడుకుంటా కొట్టుకుంటున్నారు అవసరాలు.
Three zero two.
డెలివరీ
హలో,
సరే
ఇక్కడ థర్డ్ ఫ్లోర్లో ఉన్నానండి. బెల్లు ఏ డోర్కి కొట్టాలండి? నెంబర్స్ లేవేం లేవు.
సుష్మా
సుష్మా బెల్ కొట్టండి అంట. ఏ బెల్ కొట్టాలి?
ప్రతిసారి వచ్చిన వాళ్ళు అంతే. ఇది ఒకటి ఫోర్ ఫ్లోర్ చూసిన కూడా ఫోన్లో వేస్తే కూడా రాదు.
ముందర గోడకు నంబర్ రాసి పెడితే ఏమవుతుంది?
చిన్న కింద రాసి కూడా తెలుసు.
నంబర్లు రాయరు, ఏమి రాయరు, వేరే వాళ్ళు ఊరుకుంటారా? వేరే డోర్ కొడితే. ఈడేమైంది మా ఇంతమంది జామ్ అయ్యారు? ఏంది రోడ్డుకి అవతల ఇవతల ఇంతమంది జామ్ అయిపోయారు పురా. అరే యాక్సిడెంట్ అయింది ఆఖరికి. ఓరి అమ్మ, ఇంత ఘోరంగా యాక్సిడెంట్ అయిందా? కార్ టైర్ ఊడిపోయింది ఇప్పుడు మొత్తానికి. గీ గల్లీలా గింత గింత పెద్ద యాక్సిడెంట్ అయింది రా మామ. నీ అమ్మ, వెహికల్స్ వస్తూనే ఉంటాయి, అందరు స్లోగానే వస్తారు, మరి గంతగానం ఘోరంగా అయింది. ఇప్పుడు టైర్ మొత్తం ఊడిపోయింది. ఇవతల ఇవతల వైట్ కార్ది, అవతల ఇంకో కారు ఉంది ముందల, ముందల మొత్తం పోయింది పురా, ఎగిరిపోయింది. గీ రోడ్లనా? గీ రోడ్ల వామ్మో.
Thank you.
ఏమైంది మా రోడ్? చచ్చిపోతాను అనుకున్నదేమరా ముసల్ది. ఏమమ్మా ఏమమ్మా మెంటల్లీ చచ్చిపోతాను అనుకున్నది. లాస్ట్ ఆర్డర్ మామ, ఏదో ఒక్కటి ఇచ్చేస్తే బంద్ చేసుకొని పోవచ్చు ఇంకా. Thank you. Delivery complete, తొందరగా డ్యూటీ బంద్ చేద్దాం. ఇన్సెంటివ్ వచ్చేసింది ఫోర్ సెవెంటీ ఫైవ్. ఈరోజు మొత్తం వచ్చేసి పదిహేనున్నర గంటలు లాగిన్లో ఉన్నా మామ. ముప్పై నాలుగు ఆర్డర్లు, ఆర్డర్ ఎర్నింగ్స్ పంతొమ్మిది వందల ఐదు రూపాయలు. ఇంకా four seventy five incentive add చేసుకుంటే రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు ఈరోజు ఎర్నింగ్, మొత్తం టోటల్ ఎర్నింగ్. పెట్రోల్ అయితే బాగానే పోయింది, త్రీ త్రీ సిక్స్టీ కొట్టించిన త్రీ సిక్స్టీ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వేయించాలి. ఇంకా ఈరోజైతే నా బైక్ కోసం నేను సేవ్ చేసిన పైసలు థౌజండ్ రూపీస్ మామ. అదేంటి రెండు వేల మూడు వందలు అయింది, మరి వెయ్యి రూపాయలు పక్కకు పెడుతున్నావు అంటే, అవును వెయ్యి రూపాయలు పక్కకు పెడుతున్నా. మిగతాయి ఖర్చులకి లైక్ పెట్రోల్ కానీ, ఇంకా ఫుడ్ కానీ, నా రూమ్ రెంట్కి, వాటన్నింటి కోసం ఆ మిగతా మనీ తీసి పెడుతున్నా. బైక్ కోసం డైలీ థౌజండ్ అయితే సపరేట్గా పక్కకు పెట్టేస్తా.
మరి నేను బైక్ కొంటానో లేదో అని తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా మా ఛానల్ని. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్లు కూడా నొక్కండి మామ. బెల్లు నొక్కితే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఓకే మామ, బాయ్, గుడ్ నైట్. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఆకలి దంచేస్తుంది, పోయి రూమ్కి పోయి తినేసేయాలి.